బీజేపీ పార్టీ జాతీయ నాయకత్వం ఒక రాజకీయ సంక్షోభంలో కూరుకుపోయింది. మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి మోహన్ భగవత్ గారు చేసినటువంటి అతి చిన్న వ్యాఖ్యతో. ఇంతకీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు చేసినటువంటి అతి చిన్న వ్యాఖ్య ఏమిటంటే, మీరు పదే పదే, మీరు అంటే బీజేపీ పార్టీ పదే పదే మసీదులను కూలుస్తాము, మసీదులను కూలుస్తాము, మసీదులను కూల్చి మందిరాలు కడతాము అనేటటువంటి మాటలు ఇక్కడి నుంచి బంద్ చేయండి అని చెప్పినటువంటి ఆ చిన్న వ్యాఖ్యతో బీజేపీ పార్టీ జాతీయ నాయకత్వంలో ఒక చర్చ మొదలైంది. ఇంతకీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు అలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఉద్దేశం ఏమిటంటే, 1991లో పార్లమెంట్లో ప్రార్థనా స్థలాల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రార్థనా స్థలాల చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 1947కు పూర్వం, అంటే దేశానికి స్వతంత్రం రావడానికి పూర్వం ఏదైనా ఒక మసీదుగా పరిగణించబడితే దాన్ని మసీదుగా పరిగణించబడాలి, ఒక బౌద్ధ క్షేత్రంగా ఉంటే దాన్ని బౌద్ధ క్షేత్రంగా పరిగణించాలి, ఒక గుడిగా ఉంటే, హిందువుల గుడిగా ఉంటే దాన్ని గుడిగా పరిగణించాలని 1991లో ప్రార్థనా స్థలాల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ ప్రార్థనల స్థలాల చట్టాల ఆధారంగా బాబ్రీ మసీదు జడ్జిమెంటు రామాలయానికి అనుకూలంగా ఎప్పుడైతే వచ్చిందో, ఆ వచ్చిన తర్వాత ఇక నుంచి హిందూ ముస్లింల మధ్య ఎలాంటి సంఘటనలు జరగొద్దు, మతాల మధ్య హింస జరగొద్దు అన్న ఉద్దేశంతో మోహన్ భగవత్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారని ప్రజలలో ఒక భావన ఉంది. నిజానికి ప్రజలలో అలాంటి భావన ఉన్నప్పటికీ బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్కు మధ్య సంబంధాలు ఏమన్నా చెడినాయన్న ఉద్దేశం కూడా కొంత ప్రజలలో చెలరేగుతుంది. ఎందుకంటే గతంలో కూడా నరేంద్ర మోడీపై పరోక్షంగా మోహన్ భగవత్ గారు కొన్ని మాటలు అనడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ నేను భగవంతునితోటి నేను ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నా అని నరేంద్ర మోడీ చెప్పినటువంటి వ్యాఖ్యలకు మోహన్ భగవత్ గారు పరోక్షంగా అతనిపై కొన్ని చిన్న చురకలు వేయడం జరిగింది. కానీ నిజానికి ఆర్ఎస్ఎస్కు బీజేపీ పార్టీకి ఏ విధమైనటువంటి సంబంధాలు ఉన్నాయి, సంబంధాలు సత్సంబంధాలు ఉన్నాయా, సంబంధాలు చెడినాయా అని మనకు భవిష్యత్తులో తేలుతుంది. అది ఎప్పుడు రుజువు అవుతుందంటే, మోహన్ భగవత్ గారు ఇప్పటికీ 2-3 సార్లు ఇలాంటి పార్టీపై ఇలాంటి చిన్న చిన్న మాటలు ఎప్పుడైతే విసిరిరో, ఈ మాటలకు బీజేపీ పార్టీ స్తబ్దంగా ఉన్నది. అతనిపై ఏమైనా చర్య తీసుకుంటుందా, తీసుకోకుండా నిశ్శబ్దంగా ఉంటుందా అనేది తేలినప్పుడు మోహన్ భగవత్ గారు నిజంగానే బీజేపీ అగ్రనాయకత్వాన్ని విమర్శించే స్థాయిలో ఉన్నాడా లేడా అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే బీజేపీ పార్టీ అగ్రనాయకత్వాన్ని కూడా విమర్శించే స్థాయిలో ఉన్నాడు అనేది ప్రజలలో మాత్రం కనిపిస్తుంది. నిజానికి ప్రజలలో కనిపించే ఈ భావన భవిష్యత్తులో తేలేది ఏమిటంటే, అంతటి స్థాయి గల నరేంద్ర మోడీనే వ్యతిరేకించే స్థాయి గల వ్యక్తిగా నిలిచిందా, ఉండగలుగుతాడా అనేది పార్టీ ఇతనిపై తీసుకునేటటువంటి చర్యలను బట్టి మనకు రేపటి భవిష్యత్తులో రుజువు అవుతుంది మిత్రులారా. ఎలాంటి సంబంధాలు ఉన్నాయి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్యన అనేది ఇప్పటికిప్పుడైతే మనకు తెలియదు. కానీ మోహన్ భగవత్ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పట్ల రాజకీయ బీజేపీ పార్టీ జాతీయ నాయకత్వం అయితే కొంత నిరుత్సాహంతో ఉన్నదని చెప్పవచ్చు.